ప్రేక్షకులకు నమస్కారం అండి. ఒబెసిటీ ఇది చాలా మేజర్ ప్రాబ్లం అయిపోయిందండి. ఇప్పుడు అందరూ కూడా స్లిమ్గా ఉండాలి, సన్నగా ఉండాలి అనుకుంటారు. కానీ వ్యాయామం చేయరు, ఏదైనా చెప్పినా కూడా చేయరు. వ్యాయామం అనేది కంపల్సరీ అండి. వ్యాయామం చేయడం వల్ల ఏమవుతుందంటే మీ శరీరం మంచి కండిషన్లో ఉండి, ఇందులో మేము ఏమంటామంటే ఒబెసిటీని రెండు రకాలుగా చెప్తాం ఆయుర్వేదంలో. ఒకటి స్థౌల్య రోగం, రెండోది మేధోరోగం. మేధం అంటే కొవ్వు విపరీతంగా పెరిగిపోవటం అనమాట. ఈ కొవ్వు పెరగటం వల్ల మీకు రకరకాల ఆరోగ్య ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఏంటంటే కొవ్వు అతిగా పెరగటం వల్ల కొవ్వు గడ్డలు అంటాం అనమాట, అవి రావడానికి ఆస్కారం ఉంది. అలాగే బాయిల్స్ అంటాం కదా, సెగ్గడ్డలు అంటాం, అవి రావడం కూడా ఆస్కారం ఉందండి. వాళ్ళకి ప్రైవేట్ పార్ట్లు కానీ ఈ అండర్ ఆర్మ్స్లో కానీ అలాంటి చోట్ల వస్తే ఏమవుతుందంటే చాలా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది అనమాట. వాళ్ళని గమ్మున తగ్గదు, చాలా చాలా ఆ కొవ్వు కరిగిపోయి ఓ పసు కింద బయటికి వెళ్తూ ఉంటుంది, భయంకరమైన పెయిన్ ఉంటుంది, ఇటువంటివన్నీ ఉంటాయి. అందుకు వ్యాయామం చేసి కొవ్వు పెరగకుండా చూసుకోండి. అలాగే కొవ్వు విపరీతంగా పెంచే ఆహార పదార్థాలు తగ్గించుకోవడం, ఈ రెండు చేయాలండి. ఈ ఈ రెండు రకాల వ్యాధులు కూడా <clears throat> మ్యాక్సిమం వచ్చేది దేనివల్ల అంటే కొన్ని రకాలైన బ్యాక్టీరియా వల్ల ఉంటుందండి. ఎందుకు ఇలాగవుతుంది అంటే కొంతమంది చూడండి పాపం అన్నీ నోరు కట్టేసుకుని చాలా జాగ్రత్తగా తింటారు, చాలా తక్కువ తింటారు. అంటే రోజుకి ఒక థౌజండ్ గ్రామ్స్ అంటే వన్ కిలో తినవలసిన ఆహారాన్ని హండ్రెడ్ తోటే సరిపెడతారు, అంత కఠోరంగా చేస్తారు. అయినా సరే కొంచెం కూడా వెయిట్ తగ్గరు. కారణం ఏంటి ఇక్కడ? ఇక్కడ ఏంటంటే కారణం మీ స్కిన్లో కానీ మీ స్టమక్లో కానీ మీ బాడీలో కానీ ఉన్న బ్యాక్టీరియా అండి. అది ఏం చేస్తుందంటే మీరు తిన్న ఆహారాన్ని అది తీసుకుని మీ బాడీని పెంచేస్తూ ఉంటుంది అనమాట. అలాగా ఆ బ్యాక్టీరియాని చంపడానికి కనుక మీరు మందులు వాడడం కానీ లేకపోతే రకరకాల ఆయిల్స్ కానీ వాడుకుంటే మీరు చాలా చక్కగా ఆ అప్పర్ లేయర్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోవడం, అది చనిపోవడం వల్ల మీకు చక్కగా తగ్గటం. ఈ కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండి ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే మీ చర్మంలో ఉన్న రంధ్రాలన్నీ పూడిపోవడం వల్ల కూడా అవి సెగ్గడ్ల కింద అయ్యి వాళ్ళకి అస్తమానం అదే ప్లేస్లో వస్తా చాలా ఇబ్బందులు పెడతా ఉంటాయి అన్నమాట. అందుకేంటంటే మీరు జాగ్రత్తగా మీ శరీరానికి నలుగు పెట్టుకోవడం. ఆ నలుగు కూడా ఏం పెట్టుకోవాలండి, బావంచాలు చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. అన్నిటికంటే బ్రహ్మాండంగా పనిచేసేది బావంచాలు. తర్వాత పిప్పళ్ళు, కొంచెం ఒళ్ళు మండుతుంది దానివల్ల. అదేవిధంగా అవిసె గింజలు, ఈ మూడు రకాలు కనుక మీరు కలుపుకొని మూడు సమానంగా కలుపుకోవచ్చు, లేదు భావంచాలు ఒక భాగం, ఈ రెండు అర అర తీసుకోవచ్చు. తీసుకుని దీన్ని బాగా దళసరిగా పట్టించుకుని ఒక అరగంట గంట వెయిట్ చేసిన తర్వాత దాన్ని అవసరమైతే ఏం చేస్తారంటే కుసుమ నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ కలుపుకోండి. మళ్ళీ వేరుశనగ నూనె వద్దు, మిగిలిన ఆయిల్స్ వద్దండి. ఈ నూనెల్లో కలుపుకుని మీరు జాగ్రత్తగా ఒంటికి నలుగు పెట్టుకుని దళసరిగా పట్టించుకుని ఒక అరగంట గంట వెయిట్ చేసిన తర్వాత ఒళ్ళు నలిపించుకుంటే కనుక ఈ చర్మరంధ్రాలు ఏ అయితే ఉన్నాయో ఇవన్నీ పూడిపోవటం అవన్నీ పోయి మీ అప్పర్ లేయర్లో ఏదైతే బ్యాక్టీరియా ఉందో ఆ బ్యాక్టీరియా పూర్తిగా చనిపోవడం వల్ల మీకు ఈ చర్మంలో ఉన్న రంధ్రాలన్నీ కూడా ఓపెన్ అయ్యి ఈ కురుపులు రాకుండా ఉంటాయండి. అదేవిధంగా మీకు ఈ ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెమట ఎక్కువ ఉండటం వల్ల వాసన కూడా వస్తుంది అన్నమాట. ఆ వాసన కూడా చాలా బాగా తగ్గుతుందండి. మీరు ఇది తొందరగా తగ్గాలి అంటే ఐరన్ ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలండి. అంటే ఉసిరి, ఉసిరి కషాయం మీరు అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ ఉసిరి పొడాన్ని త్రికటుకాలు అంటామండి. సొంటి, పిప్పలి, మిరియాలు ఈ మూడు ప్లస్ మూడు ఒక్కొక్క భాగం, ఉసిరి మూడు భాగాలు, ఇలా కనుక మీరు కలిపి ఈ నాలుగాటిని ఎర్లీ మార్నింగ్ మీరు ఒక ఇరవై ముప్పై గ్రాములు త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసి అది వంద నూట యాభై వరకు మరిగేలాగా సన్నని మంటలో మరగబెట్టండి. అది అయిన తర్వాత దాన్ని చక్కగా వడపోసుకుని క్లాత్ తోటి అందులో తేనె కలుపుకోండి. కొంచెం తేనె కలుపుకుని వేడివేడిగా ఉండగా తాగాలన్నమాట. అది ఎంత వేడి తాగగలిగితే అంత వేడి తాగాలండి. బాగా తిరగబోయండి తేనె కలిపిన తర్వాత. అది రోజు మీరు తీసుకోండి. అది ఫ్యాట్ ఎక్కువ ఉన్నవాళ్ళు, మరీ లావుగా ఉన్నవాళ్ళు మూడు పూట్ల కూడా తీసుకోవచ్చండి. దీన్ని ఆహారం తిన్న తర్వాత తీసుకోండి. ఎందుకంటే కొంతమందికి కడుపులో బాధ అంటే అల్సర్స్ కానీ లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఉసిరి ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. అందుకు దీన్ని మీరు డైలీ రెండుగా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ తీసుకుంటే మీరు వెయిట్ తగ్గడానికి చాలా చక్కని పరిష్కారం అన్నమాట. అదేవిధంగా ఈ వేడి చేసి పదార్థాలు ఎక్కువ తినాలి. మీరు మీరు తినే ఆహారంలో ఎక్కువ ఏమి ఉండాలంటే శనగలు, వేరుశనగ ఇటువంటివి అన్నమాట. క్వాంటిటీ తక్కువ ఉంటుంది, హై ప్రోటీన్ ఉండాలి. బార్లీ ఈ మూడు ఎక్కువగా వాడచ్చండి. అలాగే బార్లీ శనగలు, పచ్చి శనగలు తీసుకుని మీరు బార్లీ తీసుకుని రెండు సమంగా మీరు మిల్లులో పోసి ఆడించేసుకుని అందులో టేస్ట్ కోసం వాము లాంటివి, కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, సాల్ట్ ఇలాంటివి కలుపుకుని కనుక దాంతో దోశగా కానీ చపాతీగా కానీ చేసుకుని మీరు కూర ఎక్కువ తీసుకుని ఈ విధమైన ఆహారం తీసుకోవటం వల్ల కూడా హై ప్రోటీన్ అన్నమాట. అది ఎన్వి తినని వాళ్ళకి చాలా చక్కని ఆహారం అండి. ఇది ఎక్కువగా తిని మీరు మిగిలిన రైసు దానికి సంబంధించినవి తగ్గించేశారనుకోండి, మీరు వెయిట్ తగ్గడానికి ఈ ఫుడ్ చాలా బాగా పనిచేస్తుందండి. అదేవిధంగా నేను నలుగు పెట్టమన్నాను కదా, ఆ నలుగు పెట్టడం, నేను చెప్పిన కషాయం తాగటం, అదేవిధంగా ఆహారంలో ఇది చేయటం, ఈ మూడు రకాలు కనుక మీరు ఫాలో అయ్యి జాగ్రత్తగా ఆచరించారనుకోండి, వెయిట్ తగ్గడానికి చక్కగా పనిచేస్తుందండి. మీరు మరీ దారుణంగా తినటం మానేసి చిక్కిపోవాలి అనుకుంటే కనుక ఈ బ్యాక్టీరియా ఉంటే కనుక మీకు ఎటువంటి ఫలితం ఉండదండి. కొంతమందికి ఏమవుతుందంటే స్వీట్ అవాయిడ్ చేయడం అనేది కంపల్సరీగా అండి. వెయిట్ లాస్ కావాలి అంటే మీరు స్వీట్ సాధ్యమైనంత వరకు సాల్ట్ కూడా పూర్తిగా మానేస్తే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. కానీ సాల్ట్ మానేయటం వల్ల మీకు లో బీపీ కానీ ఇలాంటివి వస్తున్నాయేమో చెక్ చేసుకుంటా తగ్గించుకోండి. సాల్ట్ షుగర్ పూర్తిగా తీసేయచ్చు అనుకోండి, స్వీట్ అనేది అది ఈజీయే. సాల్ట్ తీయటం అనేది మీరు జాగ్రత్తగా ఆలోచించుకుని దాన్ని కూడా తగ్గించగలిగితే కనుక వెయిట్ లాస్లో చాలా బాగా పనిచేస్తాయండి. ఎందుకంటే స్వీట్ వల్ల, ఫ్యాట్ వల్ల తొందరగా వెయిట్ పెరుగుతారు. సాల్ట్ ఏం చేస్తుందంటే మీ శరీరంలో ఉన్న నీటిని పట్టుకుని ఉంచుతుంది అనమాట. ఆ వేస్ట్ వాటర్ని బయటికి వెళ్ళనివ్వదండి, దానివల్ల వెయిట్ పెరుగుతూ ఉంటారు. అందుకు సాల్ట్ పూర్తిగా మానేసి స్వీట్ కూడా పూర్తిగా మానేసి నేను అన్న ఆహారం తీసుకుంటే కనుక చాలా తొందరగా తగ్గుతారండి. ఓకేనండి, నమస్కారం.